విద్యా హక్కు చట్టంలో భాగంగా కార్పొరేట్ స్కూల్స్లో పేద విద్యార్థులకు ఒకటవ తరగతిలో చేరేందుకు ప్రభుత్వం అవకాశం కల్పించిందని సర్వశిక్ష అభియాన్ అదనపు కోఆర్డినేటర్ బి సోమశేఖరరావు తెలిపారు. ఏలూరులోని సర్వశిక్ష అభియాన్ కార్యాలయంలో ఆయన ఛాంబర్లో మీడియాతో మాట్లాడుతూ కార్పొరేట్ స్కూల్స్లో ఒకటవ తరగతిలో చేరేందుకు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరానికి ప్రభుత్వం నోటిఫికేషన్ జారీ చేసిందని చెప్పారు. జిల్లా వ్యాప్తంగా ఎనిమిది వందల ఇరవై ఒక్క మంది దరఖాస్తు చేసుకోగా ఐదు వందల డెబ్బై ఏడు మంది ఒకటవ తరగతిలో చేరేందుకు అడ్మిషన్లు పొందారని అన్నారు. జూన్ పన్నెండో తేదీ నుంచి బడులు ప్రారంభం కానున్న నేపథ్యంలో పాఠశాలలో అన్ని మౌలిక సదుపాయాలు ఏర్పాటు చేస్తున్నామని చెప్పారు. బడులు తెరిచే నాటికి పిల్లల చేతుల్లో పాఠ్యపుస్తకాలు ఉండేలా చర్యలు తీసుకున్నామని తెలియజేశారు.
నేను సమగ్ర శిక్ష ఏలూరు జిల్లాకు సంబంధించి అదనపు ప్రాజెక్ట్ కోఆర్డినేటర్గా పనిచేస్తున్నాను. ఈ యొక్క ఆర్థిక సం ఈ యొక్క విద్యా సంవత్సరం వచ్చేటువంటి విద్యా సంవత్సరంలో ఇరవై నాలుగు ఇరవై ఐదుకి సంబంధించి విద్యా హక్కు చట్టం కింద ట్వెల్వ్ వన్ సి కింద ప్రతి ప్రైవేట్ పాఠశాలలో కూడా ఇరవై శాతం సీట్లు పేద విద్యార్థులకి కేటాయించడం జరిగినటువంటి నేపథ్యంలో ఇప్పటి వరకు ఏలూరు జిల్లాలో ఉన్నటువంటి వివిధ పేద తరగతి వర్గాల వారు పిల్లలు ఎనిమిది వందల ఇరవై ఒక్క మంది దరఖాస్తు చేసుకోగా ఎనిమిది వందల ఇరవై ఒక్క మందికి సంబంధించి ఇప్పటి వరకు ఐదు వందల డెబ్భై ఏడు మంది వాళ్ళు దగ్గరలో ఉన్నటువంటి ఐదు స్కూల్స్ని వాళ్ళ ఆప్షన్గా తీసుకోవడం జరుగుద్ది. ఆన్లైన్ ద్వారా వారికి సమీపంలో ఉన్నటువంటి స్కూల్ని కేటాయించడం జరిగింది. అలాగా ఐదు వందల డెబ్భై ఏడు మంది విద్యార్థులకు వాళ్ళ యొక్క సీట్లను కన్ఫర్మ్ చేయటం జరిగింది. మిగతా వాళ్ళు కూడా మళ్ళీ రెండో రౌండ్లో మళ్ళీ విద్యార్థుల దగ్గర నుంచి మరి దరఖాస్తులు స్వీకరించడం జరుగుతుంది. అది ప్రభుత్వం మళ్ళీ ఇచ్చినప్పుడు ఆ దరఖాస్తులు నేరుగా ఆన్లైన్లో సంబంధిత విద్యార్థుల తల్లిదండ్రుల్లో మళ్ళీ దరఖాస్తు చేసుకునే అవకాశం ఉంది. ఈ యొక్క సౌకర్యాన్ని ప్రజలందరూ వినియోగించుకోవాల్సిందిగా కోరుతున్నాము. అలాగే రానున్న విద్యా సంవత్సరానికి సంబంధించి ఈ పాఠశాలలకు సంబంధించి ఒకటో తరగతి నుంచి పదో తరగతి వరకు కూడా వివిధ పాఠశాలలకు సంబంధించి పాఠశాల పాఠ్యాంశ పుస్తకాలు ఆల్రెడీ రావడం జరుగుతుంది. అలాగే దీనికి సంబంధించి నాడు నేడుకి సంబంధించినటువంటి అంశాల మీద కూడా ఈ యొక్క జిల్లాలో ఆరు వందల పదమూడు వర్క్స్ సంబంధించినటువంటి పెండింగ్ ఉండగా ఇప్పటి వరకు మొత్తం తొంభై ఐదు మినహా మిగతా వర్క్స్ అన్నీ కూడా టాయిలెట్స్ రన్నింగ్ విత్ వాటర్ కానివ్వండి, అలాగే కిచెన్ షెడ్స్ కానివ్వండి, అలాగే major and minor repairs, electrification ఇటువంటివన్నీ కూడా కంప్లీట్ చేయడం జరిగింది. చిన్న చిన్న వర్క్స్ అన్నిటిని కూడా కంప్లీట్ చేయడం జరిగింది. ఇంకా తొంభై ఐదు మాత్రమే మిగిలినాయి. అవి కూడా వర్క్స్ పురోగతిలో ఉన్నాయి. ఇవి కూడా ప్రభుత్వ ఆదేశాల మేరకు కంప్లీట్ చేయడం జరుగుతుంది. అలాగే అదనపు తరగతి గదులకు కూడా సంబంధించి అది కన్స్ట్రక్షన్ కూడా త్వరితగతిన పూర్తి చేయడానికి అన్ని విధాల చర్యలు తీసుకోవడం జరుగుతుంది. Thank you అండి. Thank you.